కాయ క్వాలిటీ కానీ కాయ మచ్చ అనేది ఇంత కమ్ముకున్నా కానీ కాయ విపరీతంగా పడినా మచ్చ అనేది లేదు.
క్వాలిటీ బాగుంది, కలర్
కాపు బాగుంది, కాయ ఇంత మచ్చ లేదు, ఏం లేదు. సీడు కూడా బాగుంది సార్. ఇది దిగుబడి ఇక కాపు కోయలే సార్, ఇక ఆకులలో ఉంది సార్. ఇక కోస్తే ఇక దాదాపు ఎకరానికి 20 క్వింటాలని అంటారు సార్ చాలా మంది అయితే, చూసిన వాళ్ళు అంటారు.
చూసిన వాళ్ళు అంటారు మేము కోయలేదు. చంద్రశేఖర్ సార్ దగ్గర తెచ్చినాం, కాపు బాగుంది సార్, మంచిగానే ఉంది.
బాగుంది,
ఎవరైనా తోటి రైతులు మంచి ఇత్తనం పెట్టుకోవాలి.
ప్రతి రైతు పెట్టుకోవాలి సార్ దీన్ని. ఇక ఒక చెట్టు ఒక మచ్చ కూడా లేదు సార్. చూడు, ఇది చెట్టు లేపు,
అది లేపు, అది లేపు.
చాలు మచ్చలేదు.
ఈ చెట్టు చూడు, ఈ చెట్టు లేపు ఎట్లుందో కాయ దీనికి.
Bhavaswini సీడు బాగా వచ్చింది, ఖాతా బాగా వచ్చింది, మంచిగా వచ్చింది. చంద్రశేఖర్ గారు ఇచ్చిర్రు సీడు, మంచిగా వచ్చింది, పెట్టుబడి కూడా తక్కువ వచ్చింది.
ఇక రోగాలు అవి ముడత గిడత అనేది ఏమంత రాలేదు. ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది సార్ తోట అయితే.
కాయ నాణ్యత కూడా మంచిగా ఇది మంచిగా వస్తుందండి. పెద్ద సైజు పెద్దగా అనిపిస్తుంది. దిగుబడి కూడా ఎకరానికి 25 క్వింటాల దాకా వెళ్తుందని మాకు నమ్మకం ఉంది.
ఇంతకుముందు సీడ్ కన్నా ఈ సీడ్ బాగుంది.
బాగుంది,
ఇంత తాలు శాతం కూడా లేదు, ఇందులో మచ్చకాయ లేదు, చెట్టు నిండా క్రాపు, క్రాప్ దగ్గర క్రాపు, ఆకులు తక్కువ కాయలు ఎక్కువ.
మచ్చకాయ లేదు,
ఫస్ట్ పాట వాడడానికి కూడా అవకాశం ఉంది చాలా. మా seeds Bhavaswini.
నేను వస్తలే మీ దగ్గరికి. ఓకే.
తెగుళ్ళు గిట్లా రాలేదు, ఆకు మళ్ళీ పండు కూడా కాలేదు, తాలు మిరపకాయలన్న ముచ్చటే లేదు, బాగా వచ్చిందండి. తోట మాత్రం మంచిగా వచ్చిందండి.
మచ్చలేదు, క్వాలిటీ బాగుంది, కలర్
కాయ క్వాలిటీ కానీ కాయ మచ్చ అనేది ఇంత కమ్ముకున్నా కానీ కాయ విపరీతంగా పడినా మచ్చ అనేది. వేరే శంకర్ తోట కూడా ఉంది, దాంట్లో కూడా మచ్చలేదు. అది ఇంకా ఈ హైట్ ఉంది. ఇది కాపాడడం వల్ల ఇది యాక్చువల్గా ఇది విత్తనం స్ట్రక్చర్ ఏంటంటే ఆ హైట్ ఉంటుంది.
తోట ఇటు కాకపోతే కాపు దగ్గర కాపు మంచిగా ఉంది.
పోయినసారి 43 క్వింటాలు అయింది ఎకరం హైయెస్ట్. గత 2 సంవత్సరాల నుంచి 43 నుంచి 48 క్వింటాలు అయింది ఇదే విత్తనం ఒక ఎకరం.
ఒక ఎకరం.
ఇది అందుకే సీడ్ దొరకలేదు, 2 సంవత్సరాల నుంచి కూడా దొరకట్లేదు.
ఇది మేము బుక్ చేసినాం సార్.
వీళ్ళు పోయినసారి 100 ప్యాకెట్లు అడిగితేనే 40 ఇచ్చినాం, సీడ్ దొరకలేదు.
ఇప్పుడు ఇంత ఫేమస్ అనేది ఇది ఇప్పుడు ఈ తోట చూసినాకనే అర్థమవుతుంది.
అందరికీ నమస్కారం అండి. నేను మీ హనుమాన్ శ్రీశేఖర్ని. ఈ సంవత్సరం ఇప్పుడు మనం ప్రజెంట్ Bhavaswini క్షేత్ర ప్రదర్శన అని రైతులని చుట్టుపక్కల సూర్యాపేట జిల్లా నాగారం మండలం పిచ్చిరెడ్డి తండ అనే విలేజ్లో ఉన్నాం. ప్రజెంట్ Bhavaswini మనం ఒక ఈ రోజు ఒక 300-400 మంది చూపుదాం అనుకుంటున్నాం. ఇప్పుడు కొద్దిమంది వచ్చిపోయారు. చూడండి, ఈ రైతు ఏంటంటే పోయిన సంవత్సరం మీ యూట్యూబ్లో చూసి తీసుకొని మరీ వేసాడు. ఎక్సలెంట్గా ఉందండి చూడటానికి కూడా. లాస్ట్ ఇయర్ ఎట్లుందో కూడా లాస్ట్ ఇయర్ కంటే కూడా బాగుంది. ఒకసారి ఇది చూడండి.
చూడండి, ఇది కాయ కానీ కాపు కానీ. ఓకే, అది బాగుంది. మనకు నర్సరీ కూడా ఉందండి. ఫస్ట్ నుంచి మనం చెప్పుకుంటూనే ఉన్నాం నర్సరీ ఉందని. ఆ నర్సరీలో గత సంవత్సరం మన పెసర సోమిరెడ్డి గారని ఆయన గారికి 4000 మొక్క ఇచ్చా. పర్లేదు, అన్నిటికంటే ఎట్లుందండి అప్పుడు మీకు ఇచ్చినప్పుడు? బిఫోర్ లాస్ట్ ఇయర్ కదా అది.
బాగొచ్చింది. అవును,
ఆ 4000 మొక్క కూడా మంచిగా అనిపించిందిగా, బాగుంది.
చాలా బాగుంది.
తర్వాతకి దాని అంతవరకు సపరేట్గా ఉంది.
ఈ ముడత గిడత ఏం రాలేదు, దెబ్బకి కూడా దానికి సపరేట్ ఉంది.
కానీ దాని తర్వాతకి మళ్ళీ యూట్యూబ్లో వచ్చింది చూసేసి ఈ శంకర్ అని వచ్చాడు మన దగ్గరికి. శంకరు మీతో పాటు ఎవరు వచ్చారు ఇంకా?
మా సడ్డకుడు బీలియా వచ్చాడు.
బీలియా నలుగురు ఐదుగురు వచ్చారు. వీళ్ళకి సీడ్ కూడా దొరకలేదు అనుకుంటా మీకు.
సీడ్ కాదు ఇచ్చే మొక్కలే తీసుకొచ్చినాం.
మీరు మొక్కలు తీసుకొచ్చారు, ఫస్ట్లో మొక్కలు తీసుకొచ్చారు.
ఫస్ట్లో మొక్కలు తీసుకొచ్చినాం.
Last year
last year seed కాదు మొక్కలే, మళ్ళీ కూడా 2 సార్లు మొక్కలే.
మళ్ళీ 2 సార్లు మొక్కలేనా?
ఇది మూడోసారి సీడ్ తీసుకొచ్చి, మూడోసారి
ఓకే ఓకే. మూడోసారి సీడ్ తీసుకొచ్చారు. ఏంటంటే ఈ సంవత్సరం సీడ్ తీసుకొచ్చారు,
ఈ
ఈ సంవత్సరం
ఇప్పుడున్న పంట సీడ్ తీసుకొచ్చారు.
సంవత్సరం సీడ్
అదే ఎట్లా అనిపించిందండి మీకు ఇప్పుడు?
ఇది బాగానే ఉంది, పర్వాలేదు.
మీకు యూట్యూబ్లో చెప్పిన విధంగానే ఉందా, ఏమైనా తేడా అనిపించిందా, ఇంకా బాగుందా?
ఇంతవరకు ఎవరు కానీ ఏ కంపెనీ వాళ్ళు వచ్చి గింజ ఎట్లా ఉంది, తోట ఎట్లా ఉంది ఎవడేం చెప్పలేదు.
ఓకే ఓకే.
కానీ ఈ సేకరణ వచ్చిన కాబట్టి ఈ seeds ఇచ్చిండు, ఆయన చూసిపోతుండు.
అదే
అంతవరకు వేరేటోళ్ళు ఎవరు రాలే ఇంతవరకు. ఖరాబ్ అయినా కూడా అసలు పట్టించుకోలే,
పట్టించుకోవాలి.
పట్టించుకోలే అసలు
అదే అదే
పట్టించుకోలే, ఫోన్
ఎవరు
అదే
కూడా లిఫ్ట్ చేయలేదు.
పట్టించుకోలే.
అదే మీరు జాగ్రత్త అండి.
ఒకసారి ఈయన 20-30 రూపాయలు పెట్టి నష్టపోయాడు, కానీ ఆయన
ఒకటి
పోయిన సంవత్సరం మొత్తం,
వచ్చి చూడమంటే కూడా చూడలేదు.
అదే ఇప్పుడు మీరు రైతు సోదరులు ఏంటంటే కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలండి.
ఇక కొంచెం అజమాయిషీ ఉన్నది వాళ్ళతో.
ముఖ్యంగా సీడ్ వ్యాపారంలో
పోయిన
సీడ్ వ్యాపారంలో అజమాయిషీ ఉండాలి, సలహాలు సూచనలు కంపల్సరీ ఇవ్వాలి.
ఏంటంటే సలహాలు సూచనలు
ఇయ్యాలి అసలు
ఏం
ఉంటేనే బాగుంటుంది మీకు.
రైతుకు తెలియకుండా తెలియ చెప్పాలి
కదా, సలహాలు సూచనలు ఇస్తేనే
ఇట్లా వచ్చి
అసలు.
మనకు ఎక్కువ ఉపయోగం.
అంతే అంతే, అవును.
ఇప్పుడు రకరకాల మార్పులు వస్తున్నాయి పంటలలో, రకరకాల వెరైటీ తెగుళ్ళు వస్తున్నాయి.
మాకు ఫస్ట్ నుంచి కూడా ఇట్లా వస్తారు చూస్తామని కూడా ఏం చెప్పలేదు మాకు కూడా. మేము ఎట్లా
దానికి తోడు మీ సలహాలు ఉంటే కొంచెం
దానికి కొంత సలహా కూడా ఇవ్వాలి.
అదే మేము ఆ విధంగా ఒకసారి మీకు 2-3 సలహాలు ఇచ్చాం మందులు కొట్టమని చెప్పని, బాగానే పనిచేసినాయి అవి కూడా.
ఎక్కువ పండించుకునే అవకాశం ఉంటుంది.
అవి కూడా మంచిగా పనిచేసినాయి.
Okay okay right. విషయం ఏంటంటే అండి, ఆయన కూడా తోట వేసాడండి. ఆయన కూడా ఇప్పుడు ఎకరం వేసాడు, 2 ఎకరాల తోట కదా.
2 ఎకరాలు
2 ఎకరాల తోట కూడా సేమ్ ఇట్లే ఉందండి, ఈ హైట్లో ఉంది, కాపు కూడా ఇట్లే ఉంది. ఇకపోతే రైతు పేరు భాష, ఈయనదే అండి తోట, భానోత్ భాష.
బానొత్తు భాష
మీకు ఎట్లా అనిపించింది చెప్పండి, దీంట్లో లక్షణాలు ఏం బాగా అనిపించినాయి?
మంచిగానే ఉంది సార్, కాపు గిట్ట మంచిగా మంచి కాపు సెట్టింగ్ కూడా మంచిగా, వైరస్కి ఏం రాలేదు సార్, వైరస్ ఏం రాలేదు.
కాపు సెట్ అయింది బాగానే ఉందిగా. వైరస్ ఏమైనా అనిపించిందా? వైరస్ ఏం రాలేదుగా. ముడత కాయ సైజు క్వాలిటీ ఎట్లుంది?
సైజు కూడా బాగుంది సార్,
కాయ చిక్కదనం ఎట్లుంది?
దగ్గర దగ్గర ఉంది సార్ మొత్తం కాపు అయితే
ఖచ్చితంగా ఇది
దగ్గర దగ్గర ఉందిగా, మంచిగా ఉంది, బాగుంది.
దగ్గర దగ్గర కాపు మంచిగా ఉంది సార్, బాగుంది సార్,
చెప్పగానే సేవింగ్ వస్తుంది మార్కెట్లో కూడా అట్టే ఉంటుంది.
చూడమ్మా ఇట్లా ఇది చూపించు.
ఇప్పుడు ఎంత ఎండుతుందో అంత సేవింగ్ వచ్చి కలర్ చేంజ్ అవుతుంటుంది అన్నట్టు.
అదే మంచిగా అనిపించిందిగా.
మంచిగా ఉన్నాయి సార్.
చూడండి కాయ మచ్చ కూడా లేదనుకుంటా.
కాపు మచ్చ కూడా లేదు సార్ అసలు,
ఇప్పుడున్న ఆ 20 రోజుల వర్షానికి
బాగుంటే బాగుందనే చెప్తారు.
ఒక్క చెట్టుకు ఒక మచ్చ కూడా లేదు సార్.
ఈ కాయ మచ్చ కూడా లేదండి, ఒక్క మచ్చ కూడా లేదు.
లేదు సార్, చూడండి సార్, ఒక మచ్చ
ఒక్క మచ్చ కూడా లేదు, ఎక్సలెంట్గా ఉంది. ఇది ఇంకా హైట్ వస్తుంది తోట, ఇది ఇంకా 4 అడుగుల దాకా వస్తుంది. ఇది ఏంటంటే కాపు విపరీతంగా పడడం వల్ల, ఇది తెంపడం వల్ల అది ఆగింది, కానీ కాపు ఇంకా వస్తుంది.
ఆగింది సార్, ఆగింది.
ఈసారి కాపు తీసేస్తే పెరుగుద్ది.
ఒకసారి కాపు తెంపిన తర్వాతకి మళ్ళీ వస్తుంది. కాబట్టి అందరూ రైతు సోదరులందరూ జాగ్రత్తగా మంచి విత్తనాన్ని ఎంచుకోండి. ఈ సంవత్సరం కూడా సీడ్ ఇది చాలా షార్టేజ్గానే ఉంటుంది. మళ్ళీ లాస్ట్ ఇయర్ అందరికి ఇవ్వలేకపోయాం, ఈ సంవత్సరం అందరికీ ఇవ్వడానికి ప్రయత్నిస్తా అండి. ఓకే, నమస్తే అండి. వాళ్ళు రైతులు వచ్చారండి చూడండి.
నా పేరు భానత్ భాష సార్. అది నాగారం గ్రామం, నాగారం మండలం, నాగారం జిల్లా సూర్యాపేట. ఈ Bhavaswini తెచ్చినాం సార్ మేము. తెస్తే ఖమ్మంగా తెచ్చినాం సార్.
ఖమ్మం
అయితే కాపు కూడా బాగుంది సార్, కాపు బాగుంది, ఇంత మచ్చ లేదు, ఏం లేదు, సీడ్ కూడా బాగుంది సార్. ఇది
రైతులు ఎవరన్నా
రైతులు ఎవరైనా వాడుకోవచ్చు సార్. ఇది ప్రతి రైతు ఏ రైతు అని పెట్టుకో, నష్టం ఉండదు సార్ ఇది పెట్టుకుంటే మాత్రం.
పెట్టుకోవచ్చు.
దిగుబడి ఇక కాపు కోయలే సార్, ఇక ఆకులలో ఉంది సార్.
కోయలేదు సార్, కోయలేదు.
ఇక కోస్తే ఇక దాదాపు ఎకరానికి 20 క్వింటాలని అంటారు సార్ చాలా మంది అయితే.
చూసిన వాళ్ళు అంటారు, మేము కోయలేదు.
చూసిన వాళ్ళు అంటారు ఫస్ట్ కోతే ఎకరానికి 20 వేలు అంటారు సార్ చూసిన వాళ్ళు.
చంద్రశేఖర్ సార్ దగ్గర తెచ్చినావు, కాపు బాగుంది సార్, మంచిగానే ఉంది.
బాగుంది,
ఎవరైనా తోటి రైతులు మంచి విత్తనం పెట్టుకోవాలి, మంచిగా పెట్టుబడి పెట్టుకోవాలి, పండించుకోవాలి, మంచిగా బాగుపడాలి సార్.
ప్రతి రైతు పెట్టుకోవాలి సార్ దీన్ని. ఇక
మంచిగానే ఉంది విత్తనం అయితే.
ఒక్క చెట్టు ఒక మచ్చ కూడా లేదు సార్.
చాలు
చూడు ఇది చెట్టు లేపు, ఈ చెట్టు చూడు, ఈ చెట్టు లేపు ఎట్లుందో కాయ దీనికి.
చాలు మచ్చలేదు, మంచిగానే ఉంది. కానీ
లేపు అంటుండు సార్, లేపు అంటుండు.
అది లేపితే తాలుగా ఎర్రకాయ ఉంది కదా, తాలుగా.
ఒక్క తాలుగా లేదు లేదు సార్ అసలు.
రోగాలు అవి ముడత గిడత అనేది ఏమంత రాలేదు. ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది సార్ తోట అయితే. ఇక పెట్టుకోవాలి, సీడు పెట్టుకోవాలి.
మళ్ళీ మంచి సీడ్ ఇవ్వాలి సార్, మళ్ళీ ఇంకా మంచి సీడ్, ఇంకా కొత్తది బ్రాండ్.
ఇంకింత మళ్ళీ ఇప్పుడు 2 ఎకరాలు పెట్టినాం కదా, మళ్ళీ 4 ఎకరాలు పెడతట్టు.
నువ్వు పోయిన
పోయిన సంవత్సరం లాస్ అయింది సార్, విత్తనం బాగాలేదు.
పోయిన సంవత్సరం లాస్ అయినాం సార్ మేము.
సంవత్సరం నువ్వు వేరే దగ్గర తెచ్చినావు కదా, ఇక అది షాప్ పేరు అది ఏం చెప్తావు
తెచ్చినా సార్, వద్దులేదు సార్ అది షాప్ కానీ
సేపు పోయింది సార్,
అది ఎట్లుంది? అది పోయింది కాబట్టి
పోయింది సార్, మొత్తం పోయింది సార్, అది మొత్తం పోయింది.
పోయింది పోయింది. ఇక
పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం బాగుంది.
బాగుంది సార్, బాగుంది. అందరు పెట్టుకోవచ్చు సార్, ప్రతి రైతు పెట్టుకోవాలి సార్.
అందరు పెట్టుకోవచ్చు సార్, పెట్టుకోవాలి. ఇట్నే పోయి మంచిగా.
కష్టపడాలి, పంట పండించుకోవాలి సార్. ఇక పెట్టంగానే సంబరం కాదు, మందులు కొట్టుకోవాలి, టైం టు పిండిలు పోసుకోవాలి, అన్నీ చేసుకుంటేనే పంట వస్తుంది సార్. ఈ విత్తనం ఇచ్చిన సార్కు ధన్యవాదాలు సార్, మరీ మరీ ధన్యవాదాలు.
ఈ విత్తనం ఇచ్చిన చంద్రశేఖర్ గారికి మా ధన్యవాదాలు. మాకు మంచిగా దిగుబడి రావాలి, మేము మంచిగా ఇంకింత బాగుపడాలి సార్.
ఖమ్మం హనుమాన్ సిడికే పోవాలి సార్, ఎక్కడ పోదు సార్, ఖమ్మం హనుమాన్ సిడికే పోవాలి సార్. పొట్టి శ్రీరాముల బొమ్మ దగ్గర ఉంటుంది సార్ షాప్ కూడా.